భాష. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు మే 22, 24వ తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ నేను కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ లో ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత పనులు అంటే ఏమీ లేవు. నేను ప్రతి ఒక్కరు నేను కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా కొద్దిగా లేట్ ఉన్నా కానీ నేను క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇప్పించి పంపిస్తా ఉన్నాను. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను, ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అని ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేసేది ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసికి అప్లై చేసి నేను ఈ వెహికల్ వచ్చేసి కంటైనర్ అయితే పంపిస్తాను. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి రీడింగ్ వచ్చేసి 91,000, ఫ్రంట్ లో వచ్చేసి 70% టైర్లు అయితే ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి 50% టైర్లు అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ బానట్, డిక్కీ, ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ బేస్ తో ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు డోర్లు ఉన్నాయి. Non accident vehicle, engine, gear box మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి 4 power window, power steering, central lock, AC, 2 air bag, steering control ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో ఉన్నాయి. అలాయ్ వీల్స్ వస్తుంది. అలాయ్ వీల్స్ వచ్చేసి ఎక్స్ట్రా ఫిట్టింగ్. ఇవి ఢిల్లీలో ఓనర్ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే చేయించుకున్నారు. Honda City SMT 2012, single owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. పెట్రోల్ వర్షన్, గేర్లు వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్, రీడింగ్ వచ్చేసి 91,000, కలర్ వచ్చేసి గ్రే కలర్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 2,60,000 అయితే చెప్తున్నారు. 2,60,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీనిలో కొద్ది మటుకు అయితే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేశారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఈ వీడియోలో వచ్చేసి నేను engine, door pasting, bonnet pasting, door pasting, dickey pasting, లోపల ఎంట్రీలు, ఇంజను మొత్తం కింద మీద మొత్తం నీట్ గా అయితే చూపిస్తాను. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. బండి మొత్తం షీల్డ్ ఉంది. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. ప్రైస్ అయితే ఇంకొకసారి అయితే చెప్తున్నాను నేను. Honda City SMT 2012, single owner, వెహికల్కి వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 91,000, గేర్లు వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్. ప్రైస్ 2,60,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేశానంటే క్లారిటీ అయితే మాట్లాడతాను, క్లారిటీగా చెప్తాను. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. ఫస్ట్ నేను ఇంజన్ అయితే నేను చూపిస్తాను చూడండి. బండి చాలా అంటే చాలా బాగుంది.
ఇది మన కంపెనీ పేస్టింగ్, డోర్ యొక్క కంపెనీ పేస్టింగ్ చూడండి, నేను చూపిస్తాను. ఇది కంపెనీ పేస్టింగ్. ఇది మొత్తం చెక్ చేసిన తర్వాతనే మన మొత్తం డోర్లు బాగున్నట్టు, ఏమైనా గ్లాసులు మారినాయా, ఏమైనా పవర్ విండో పనిచేస్తున్నాయా, ఏసీ పనిచేస్తుందా లేదా మొత్తం చెక్ చేసుకున్న తర్వాతనే మా యూట్యూబ్లో అయితే పెట్టడం అనేది జరుగుతుంది. మొత్తం షీల్డ్ ఉంది, ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఒకటి వాటర్ వాష్ ఒకటి చేయించుకోవాలి. ఇక్కడ మన ఆప్రాన్స్, రైట్ సైడ్లో ఉన్న ఆప్రాన్స్, లెఫ్ట్ సైడ్లో ఉన్న ఆప్రాన్స్, ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఈ అలవిల్స్ వచ్చేసి ఎక్స్ట్రా ఫిట్టింగ్. ఇవి ఫ్రంట్లో వచ్చేసి 50% టైర్లు అవుతున్నాయి, బ్యాక్ వచ్చేసి 70 ఉన్నాయి. ఇందాక నేను మిస్ అయినాను. ఇది మన డోర్ యొక్క పేస్టింగ్, కంపెనీ పేస్టింగ్. ఇది గ్లాస్ కూడా చూపిస్తాను చూడండి. 2012, 4 పవర్ విండో. నేను మొన్న ఒక 2 డేస్ అయింది ఒక బండి వచ్చి నేను కర్నూలు వాళ్ళకైతే పంపించాను. 2010 డిసెంబర్ వెహికల్. పెడల్స్ కూడా చూపిస్తాను చూడండి. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి 2 వస్తాయి. 91,000 రీడింగ్. మ్యూజిక్ ప్లేయర్ కూడా వర్కింగ్లో అవుతుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి 80% టైర్లు అయితే ఉన్నాయి. నేను డిక్కీ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. మొత్తం షీల్డ్ ఉంది, ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు.
ఇది కంపెనీ పేస్టింగ్ ఇది. మన షోరూమ్తో పాటు వచ్చిన కంపెనీ పేస్టింగ్ ఇది. నేను డిక్కీ కూడా చూపిస్తాను చూడండి. కంపెనీ పేస్టింగ్ మొత్తం చెక్ చేసిన తర్వాతనే మన యూట్యూబ్లో అయితే పెట్టడం అనేది జరుగుతుంది. నేను ఈ డోర్ కూడా చూపిస్తాను చూడండి.